ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 5వ తారీఖు గురువారం రోజున ఇక వీరికి అనేది ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి, వదులుకోవద్దండి. తర్వాత రోజున
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
చాలా బాధపడవలసి వస్తుంది. ఇక చాలా నష్టపోతారు. మరి ఇంతకీ జూన్ 5వ తారీఖున గురువారం నాడు ఇక మిథున రాశి వ్యక్తులకు ఏం అవకాశం రాబోతుంది ముందుకు, దాన్ని ఎందుకు వదులుకోవద్దు, ఎందుకు నష్టపోతారు, అదే విధంగా ఎందుకు బాధపడతారు, రాబోయే రోజుల్లో గ్రహ సంచారం మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది, ఎటువంటి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఏ ఏ రంగాల్లో రాణిస్తారు, ఇటువంటి ఎన్నో విషయాలు ఈ రోజు మనం ఈ వీడియోలో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేస్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్ట్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిథున రాశి వారు ఇక చాలా అన్ని రకాలుగా సమయంలో అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. జాగ్రత్తలు చూసుకున్నట్లయితే గనక అన్ని పనుల నుండి ఆర్థిక లాభాలు కలుగుతాయండి. ఇక తదుపరి ఖర్చును కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే చాలా నష్టపోతారు. ఇక మిథున రాశి వారు ఎందుకంటే మితిమీరి ఖర్చు పెడుతూ ఉంటారు. వీరు ఖర్చు పెట్టడమే కాకుండా, దుబారా ఖర్చులు పెట్టడమే కాకుండా వీరి చుట్టుప్రక్కల ఉన్న దోస్తాళ్లను కూడా అధిగమించి ఖర్చు పెట్టిస్తూ ఉంటారు. దీనివల్ల చాలా నష్టపోతారు. కాబట్టి వాటిని ఇప్పటికన్నా మీరు కంట్రోల్ చేసుకోండి. డబ్బును కొద్దిగా పొదుపు చేస్తూ ఆచిచూసి ఖర్చు పెట్టుకోండి. లేకుంటే అదే అలవాటును మానుకోకపోతే మీ జీవితంలో ఈ రాశి వారు మంచి స్థాయికి చేరుకోవాలంటే ఎంతో కష్టపడినా కూడా చేరుకోలేకపోతారు. జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి అన్ని విషయాలలో నియంత్రణ అవసరంతో పాటు అన్ని పనుల్లో సమతుల్యతను పాటించాల్సి ఉంటుంది. ఇక అలాగే సహానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఏమీ ఉండవు. ఈ సమయంలో మీరు అసంపూర్ణంగా ఉన్న పనులన్నిటినీ పూర్తి చేస్తారు. ఇక మిథున రాశి వారు లాభగృహంలో కుజు కేతుల సంయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ఆర్థిక లాభాలు వస్తాయి. సంపద స్థాయిలు పెరుగుతాయి. ఇక ఉద్యోగం చేసేవారు ఉన్నత స్థాయిలను వెళ్తారు. ఇక అదే విధంగా ఉద్యోగం ఇక పెట్టుకున్న లాభాలు కూడా వస్తూ ఉంటాయి. ఇక మీ యొక్క రాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక వాహనాలను కొనుగోలు చేస్తే మాత్రం వీరు సరైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ప్రణాళిక అన్ని కాయారూపం దాల్చుకుంటాయి. ఇక ఈ రాశిలో 9వ ఇంట కుజు కేతు సంయోగం కారణంగా సంబంధమైన విషయాలైతే కారణంగా మీరు అనుకూలంగా ఉంటాయి. ఈ రోజు కొత్త ప్రాజెక్టులను కూడా మీరు ప్రారంభించడానికి మీకు ఉత్తమమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యం బాగుంటుంది. ఇక భాగస్వామ్య వ్యాపార ఒప్పందాలు యొక్క ఒప్పందాల నుండి మద్దతు లాభాలు పొందే ఛాన్స్ ఉంది. వివిధ వనరుల నుండి ఇన్కమ్ అనేది పెరుగుతుంది. ఇక అదృష్టం మొత్తం కూడా ఈ రాశి వారి పైన తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇకపోతే మీ యొక్క రాశి వారికి సంబంధించిన సమయాన్ని మీరు తలపెట్టిన కూడా నిత్యం విజయం దోస్తూ ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి సంబంధించిన ఆర్థిక మంచి స్థాయిని చేరుకుంటారు. ఇబ్బందులు ఏమీ ఉండవండి. ఇక ఈ రాశి వారికి సంబంధించిన వ్యాపారస్తుల నుంచి మంచి లాభాలు ఉంటాయి. ఇక కొత్త వ్యాపారం నుండి ఆలోచించిన పూర్తి స్థాయికి విజయాన్ని సాధించేస్తారు. ఇక ఆరోగ్య సమస్య నుండి బయటపడతారండి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటుంది. ఇక కొంత అవకాశాలు వస్తాయి. అన్ని విషయంలో కూడా మీరు ఒక జాబ్ పరంగా కొత్తగా అవకాశాలు కాదు, వృత్తిపరంగా కూడా మీరు కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. ఇక కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులంతా కూడా కలిసి పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. స్థిరాస్తి వ్యాపార ఉన్నత స్థాయి బాగా కలిసి వస్తుంది. ఇక జీవితంలో విజయం కనిపించడానికి కాస్త ఎక్కువగా మీరు కష్టపడాల్సి ఉంటుంది. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక దీని ద్వారా మీరు అనేది ఆదాయం అనేది పెరగడంతో పాటు మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ధనలాభం భారీగా ఉంటుంది. ఇక ప్రధానమైన గ్రహాలన్నిటికీ కూడా ఒక్కరు రాశి పెట్టుకోండి. ఇక ఈ రోజు ఇది పూర్తి చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులంతా కలిసి జీవితంలో సంతోషంగా ఉంటారు. ఇక అవకాశాలు వస్తాయి. దీనివల్ల ఆదాయాలు పెరిగి ఆర్థికంగా ఇబ్బందులన్నీ కూడా తగ్గుతాయి. మీరు పనిచేసే చోట మీకు మాత్రం విద్యలను సాధిస్తారు. మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కుజు కేతు యోగం కారణంగా మిథున రాశి జాతకులకు కలిసి వస్తుంది. ఇక ఈ సమయంలో మీరు సంపూర్ణంగా గుర్తుపెట్టుకోండి. ఒక సంపూర్ణమైన పనులు కూడా ప్రతి ఒక్కరూ కూడా మీరు అన్యోన్యంగా ఉన్న వాటిని సంపూర్ణంగా తీర్చిదిద్ది ఇక మిథున రాశి వారి ఆదాయ మార్గంలో ఇక చాలా లాభ గృహ కేతు సంయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ఆర్థిక లాభాలను మీరు పొందుకుంటారు. ఇక ఈ రోజు గనక మీరు చూసుకున్నట్లయితే మీకు ఒక మంచి ఛాన్స్ అనేది వస్తుంది. ఇక సంపద స్థాయిలు పెరుగుతాయి. ఉద్యోగం చేసే వారికి ఉన్నత స్థాయిలు పొందుకుంటారు. ఇక పెట్టుబడులు, లాభాలు, వాహనాలు పెరుగుతూ ఉంటాయి. సరైన ఇక మిథున రాశి వారు కుజు కేతు కలయిక కారణంగా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి ప్రణాళిక కార్యరూపం దాల్చుతుంది. ఈ రాశిలో 9వ ఇంట కుజు సంయోగం జరుగుతున్న కారణంగా వ్యాపారానికి సంబంధించిన విషయాలలో మీకు చాలా అనుకూలంగా అనేది ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది ఉత్తమమైన సమయం. ఇక బగాసర వ్యాపార ఒప్పందాల నుండి మద్దతులు లభిస్తాయి, పొందే ఛాన్స్ ఉంది. వివిధ పనులు వనరుల నుండి ఆదాయం పెరుగుతుంది. ఇకపోతే మిథున రాశి వారు జూన్ 5వ తారీఖు గురువారం రోజున ఒక అవకాశం వస్తుంది, అస్సలు వదులుకోకండి. మీరు అదైతే బిజినెస్ చేస్తారో అటువంటి వ్యక్తులు మీకు చాలా లాభాలు ఉంటాయి. ఇక అటువంటి లాభాలు మీకు రావడంతో పాటుగా వృత్తిపరంగా కూడా బాగుంటుంది. జూన్ 5వ తారీఖు గురువారం రోజున ఇద్దరికి ఈ విధంగా ఉంటే ఇది ఒక బాస్ చేసే వ్యక్తులకు వేరొక ఆధార్ కార్డ్ నెంబర్ నుంచి మీకు ఒక మంచి ఆఫర్ లెటర్ వస్తుంది. గుర్తు పెట్టుకోండి, అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావండి. ఇప్పుడు చేస్తున్న జాబ్ కంటే కూడా మంచి జాబ్ వస్తుంది. హై సాలరీతో చక్కటి ప్రాజెక్టుతో మంచి జాబ్ రావడంతో ఈ అవకాశం అసలు మిస్ చేసుకోవద్దు. ఇక మిథున రాశి వారు సో చూసారు కదండి, జూన్ 5వ తారీఖు రోజున మీకు ఎటువంటి జాబ్ దొరుకుతుంది, ఎటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి, అవకాశాలు కనిపిస్తాయి అన్న విషయం మనం చూసాము కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ను కూడా క్లిక్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.